అంటే నేను మాట్లాడేది ఫేక్ లోన్ యాప్స్ ఉంది. సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా మన డేటాని కలెక్ట్ చేసి బ్లాక్మెయిల్ చేసే లోన్ యాప్స్ గురించి మాత్రమే నేను మాట్లాడేది. ఈ లోన్ యాప్స్ వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. చాలా సింపుల్గా మనం సేఫ్ అవ్వచ్చు అని గుర్తుంచుకోండి. హలో అన్న నమస్తే. మనం రెగ్యులర్గా సెవెన్ డేస్లో లోన్ రీపేమెంట్ చేయమని మరియు ఫిఫ్టీన్ డేస్లో లోన్ రీపేమెంట్ చేయమని బ్లాక్మెయిల్ చేసే ఫేక్ లోన్ యాప్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. మీలో ఎవరైనా సెవెన్ డేస్ లోన్ యాప్లో కానీ ఫిఫ్టీన్ డేస్ లోన్ యాప్లో కానీ లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ ఒకసారి చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైనా ఫేక్ లోన్ యాప్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు ప్రైవేట్ ప్రాసెస్లో వెళ్తే రిజల్ట్ ఎట్లా ఉంటుంది అని మన ఛానల్ ద్వారా బయటపడ్డ మన సబ్స్క్రైబర్ ఆయన వాయిస్ని ఇచ్చారు. మన ఛానల్లో పెట్టండి అన్న, నా కాల్ రికార్డ్ చేసి, అది చాలామందికి ధైర్యాన్ని ఇస్తుంది ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళకి అని ఆయన చెప్పడం ద్వారా ఆయన కాల్ని రికార్డ్ చేసి ఈ వీడియోలో వినిపించడం జరుగుతుంది. ఇట్లాంటి చాలా కాల్ రికార్డ్స్ ఉంటాయి మన ద్వారా బయటపడ్డ మన సబ్స్క్రైబర్స్ ఇచ్చినవి. ఇది కూడా అందులో ఒకటి అని గుర్తుంచుకోండి. మీరు ఎవరైనా సరే ఈ ఫేక్ లోన్ యాప్స్లో లోన్ తీసుకున్న వాళ్ళు మామూలుగా నాకు కామెంట్ చేసే విషయం, నేను ఒక లోన్ యాప్ గురించి ఇప్పుడు నేను లేదా మన ద్వారా బయటపడ్డ మన సబ్స్క్రైబరు ఆయన ఒక లోన్ యాప్లో లోన్ తీసుకొని లేదా ఒక రెండు మూడు లోన్ యాప్స్లో లోన్ తీసుకొని బయటపడి ఉంటారు మన ద్వారా. ఆయన కొన్ని లోన్ యాప్స్ తీసుకున్నారు, ఉదాహరణకి ఫండ్ ఫ్లోనో ఇంకొకటో ఇంకొకటో తీసుకున్నారు అనుకుందాం. కానీ వేరే ఇబ్బంది పడుతున్న వ్యక్తి ఇంకొక లోన్ యాప్లో తీసుకొని ఉంటారు, హోప్ ఫండ్ ఇట్లాంటి వాటిలో తీసుకొని ఉంటారు. దాని గురించి కాదు కదా ఈ వీడియో అని అనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే సెవెన్ డేస్ లోన్ యాప్స్ అన్నీ ఒకటే, పేర్లు వేరు. ఫిఫ్టీన్ డేస్ లోన్ యాప్స్ అన్నీ ఒకటే, వాటి పేర్లు వేరు. ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చి లేదా వన్ వీక్ టైం ఇచ్చి సిక్స్ డేస్ టైం ఇచ్చి, కొన్నిసార్లు ఇప్పుడు ఎయిట్ డేస్ అంటున్నారు, ఫోర్టీన్ డేస్ అంటున్నారు. వీళ్ళందరూ ఒక్కొక్కరికి సంబంధించిన వాళ్ళే. వీళ్ళ ఉద్దేశం మన డేటాని అంటే మన కాంటాక్ట్ లిస్ట్ని, మన వాట్సాప్ చాట్స్ని, వాట్సాప్ డీపీస్ని ఇవన్నీ తీసుకొని వాళ్ళకి మన గురించి తప్పుగా మార్ఫ్డ్ ఫొటోస్ పంపించి మన దగ్గర నుంచి డబ్బులు లాగడమే వాడి ఉద్దేశం. అంతేగాని మనకి వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు వేలు కట్టించుకొని వదిలేయటం కాదు. లోన్ కట్టడం ఈ యాప్స్కి సొల్యూషనే కాదు. మీరు సైబర్ క్రైమ్కి కాల్ చేసినా అదే చెప్తారు, లోన్ పే చేయకుండా ఉండండి. మీరు కొన్ని జాగ్రత్తల ద్వారా సేఫ్ అయ్యే సందర్భం ఉంటే అట్లా సేఫ్ అవ్వచ్చు. లేదు మనం సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటే కంప్లైంట్ ఇవ్వండి, వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. ఇక్కడ నా నెంబర్ పెట్టాను, మీరు ఏదైనా ప్రైవేట్ ప్రాసెస్ గురించి వెళ్ళాల్సి వస్తే నా నెంబర్కి కాల్ చేయండి. ఎందుకు ఈ నెంబర్కి ఇక్కడ టూ హండ్రెడ్ అనేది పెట్టాను అంటే, మీరు ఒక ప్రాబ్లం గురించి మాట్లాడేటప్పుడు లేదా ఈ ఫేక్ లోన్ యాప్స్లో మీరు ఏదైనా యాప్లో లోన్ తీసుకొని ఇబ్బంది పడుతున్నప్పుడు నాకు సంబంధించిన సమయాన్ని కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు మీకు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఆ టూ హండ్రెడ్ అనేది పెట్టాను తప్ప ఇంకే ఉద్దేశం లేదు. ఎందుకంటే నా టైం నాకు చాలా ఇంపార్టెంట్.
హలో.
హలో.
భయ్యా, నేను ఇంతకు ముందర ఆల్రెడీ ప్రైవేట్కి వెళ్ళా వేరే నెంబర్తో. సో నా
మన
ద్వారా వెళ్ళారన్న?
సిమ్ వేసుకో అవునన్నా, సిమ్ వేసుకోవచ్చో లేదో అని కనుక్కోవడానికి చేశాను.
ఓకే, ఒకసారి మీరు నాకు వాట్సాప్లో డీటెయిల్స్ పంపిన నెంబర్ చెప్పండి అన్న.
ఏ ఆ నెంబరును డీటెయిల్స్ పంపించిన బ్రదర్.
అట్లా కాదన్న, మీరు నాకు ప్రైవేట్గా వెళ్ళినప్పుడు వాట్సాప్లో కొన్ని డీటెయిల్స్ పంపించుంటారు కదా ఒక నెంబర్ నుండి, ఆ నెంబర్ చెప్పండి అన్న, చూస్తాను మీ డీటెయిల్స్
అవునన్నా. అలాగే అన్న.
చెప్పండి. ఓకే అన్న,
మళ్ళీ మళ్ళీ two one five one
one two one five one అదే కదన్నా లాస్ట్
అన్న, two one two one five one.
అన్న. Eighteenth July twenty twenty five అప్పుడు మీరు ప్రాసెస్కి వెళ్ళారు కదా, ఈరోజు ఆగస్టు ఎయిత్.
అవునన్నా. అవునన్నా. అవునన్నా.
రాజ్ కుమార్ గారు
అవునన్నా.
లాగిన్ అయిన నెంబర్ కూడా అదే. మీ లోన్ అమౌంట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటి, త్రీ థౌజండ్ ఒకటి, త్రీ ప్రైవేట్స్ ఉన్నాయి.
అవునా అవునన్నా.
టోటల్గా eleven thousand eleven eleven thousand twelve thousand loan ఉంది.
అవునన్నా.
ఇప్పటికీ దగ్గర దగ్గర ఎన్ని రోజులు అవుతుందన్న?
ఎయిటీన్త్ ఆగస్ట్ అన్న.
ఎయిటీన్త్ అంటే అదొక ట్వెల్వ్ డేస్, ట్వంటీ డేస్ అవుతుంది కదన్న.
వస్తున్నా వస్తున్నా.
ప్రాసెస్కి వెళ్ళి ట్వంటీ డేస్ అవుతుంది.
అవునన్నా.
ప్రాబ్లం ఏమైనా ఉందా అన్న?
లేదన్నా, అసలు కొంచెం కూడా లేదు. ఒక కాల్ కూడా రాలేదు, ఒక మెసేజ్ కూడా ఎవరికి వెళ్ళలేదు.
మీ వాళ్ళు ఎవరికి మెసేజెస్ వెళ్ళలేదు, ఫొటోస్ వెళ్ళలేదు, కాల్స్ వెళ్ళలేదు.
అసలు ఎవరికి లేదన్నా.
ఓకే, ట్వంటీ డేస్ అయింది. ఇప్పుడు సిమ్ వాడుకోవచ్చా అని అడుగుతున్నారు అంతే కదన్న?
అవునన్నా.
వాడుకో వాడుకోండి అన్న, ప్రాబ్లం లేదు, వాడుకోండి.
పర్లేదన్నా.
అంటే డ్యూ డేట్ ఎప్పుడు అయిపోయింది అన్న మంది? ప్రాసెస్ తర్వాత అయిపోయిందా, ప్రాసెస్కి ముందా?
నాకు ప్రాసెస్ కరెక్ట్గా ఎయిటీన్త్నే అన్న. నా డ్యూ డేట్నే కాల్ చేసాను మీకు. Actual due date nineteen.
Okay, అంటే
So నాకు ఎయిటీన్త్ నుంచి కాల్స్ మొదలైనాయి.
కరెక్ట్ అన్న.
సో ఆ రోజు నేను ఇమీడియట్గా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యానన్న.
ఓకే, ఈ ప్రాసెస్ మంచిదే మంచిదే అంటారన్న?
సూపర్ అన్న. ఆ రోజైతే నార్మల్గా అసలు ఏమైద్దో ఫస్ట్ టైం కదా, నాకు తెలియలేదు ఏమవుతుందో ఏంటో అని కంగారు పడాల్సి వచ్చింది. అనుకోకుండా యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మీది కనపడినాయి. ఒక చూసా, ఒక సిక్స్ సెవెన్ వీడియోస్ వరకు చూసిన తర్వాత ఓకే ట్రస్టబుల్ లేక ఇంకా తప్పదు అని చేసిన తర్వాత రిసీవ్నెస్ కూడా బాగుంది మీది, కంగారు పడకుండా ఉండన్నా అని చెప్పిన తర్వాత నేను కొంచెం రిలాక్స్ అవ్వాల్సి అయింది. ఆ వీడియోస్ కూడా చూశాను కదా ఆల్రెడీ.
అవునన్న,
అది అంతా బాగుందన్న.
అల్టిమేట్గా మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేశారు, ఆ చోట దానికి సొల్యూషన్ ఉందని వెతుక్కున్నారు, ఒక చోట విన్నారు, ఆ ప్రాసెస్లో వెళ్ళారు, సేఫ్ అయ్యారు.
అవునన్నా.
ఇప్పుడు సిమ్ వాడుకోవచ్చు అని కాల్ చేసి మీ అనుభవం చెప్తున్నారు.
అవునన్నా.
ఓకే అన్న, టెన్షన్ ఏమి లేదు, మీరు సేఫ్గా ఉంటారు, ఉన్నారు కూడా.
అన్నా
వాడుకోండి అన్న, సిమ్ యూస్ చేసుకోండి. కాకపోతే మళ్ళీ ఆ సెవెన్ డేస్ లోన్ యాప్స్లో కానీ ఫిఫ్టీన్ డేస్ లోన్ యాప్స్లో కానీ లాగిన్ అవ్వకుండా ఉండండి.
అలాగే. ఓకే ఓకే అన్న. అసలు అది యాక్చువల్గా నేను లాగిన్ అవ్వలేదన్న, జస్ట్ డీటెయిల్స్ అన్ని నార్మల్గా ఎలా చెక్ చేస్తామో అలా చెక్ చేసి అంతే.
ఎందుకంటే
నాకు అమౌంట్ పడిన విషయం కూడా తెలియదు.
ఆ, వాడు ఆ రోజు నెక్స్ట్ డేను టూ డేస్ తర్వాత చూస్తే అకౌంట్లో మనీ ఉన్నాయి. ఇదేంట్రా మనీ ఉన్నాయి అని చెక్ చేస్తే పడినాయి. సర్లే పడితే పడినాయిలే కట్టొచ్చులే అనుకుంటే వాడు ఫస్ట్ కడతావా లేదా అని అడగక ముందులే వాడు స్టార్ట్ చేసాడు మ్యూజిక్. ఇక అప్పుడు అర్థమయ్యి యూట్యూబ్ చూసిన తర్వాత మీది కనపడింది.
ఓకే అన్న. మీరు అంటే నేను అనేది ఏంటంటే అన్న, డ్యూ డేట్కి ఒక రోజు ముందు మీకు ఏజెంట్స్ కాల్ చేసిన తర్వాత ప్రాసెస్కి వెళ్ళారు కదా.
అవును అవునన్నా.
ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే ఏజెంట్స్ దగ్గరికి మన డేటా వచ్చేసింది. మనం ఇప్పుడు యాప్లో ప్రాబ్లం పూర్తిగా క్లియర్ చేసుకున్నాం.
అవునన్నా.
కానీ ఏజెంట్ వాట్సాప్ చాట్ చాట్స్లోకి వచ్చింది కదా, వాడి దగ్గరకు వచ్చేసింది.
అవునన్నా.
ఎప్పుడైతే మనం సిమ్ ఆన్ చేసుకుంటామో వాడికి ఒక మెసేజ్ వెళ్తుంది అన్న, now available to take calls right now అని ఒక మెసేజ్ వెళ్తుంది కదా.
అన్నా. ఓకే అన్న.
అప్పుడు వాడు ఏమనుకుంటాడంటే ఇతను ఆన్లోకి వచ్చాడు అంటే, మీరనే కాదు చాలా మంది ఉంటారు కదా వాడికి, మామూలుగా ఒక సిమ్ ఆన్లోకి రాగానే ఇతను ఆన్లోకి వచ్చాడు, ట్రై చేద్దాము, మనకు కూడా వెయ్యి రెండు వేలు పంపిస్తాడేమో, యాప్లో క్లియర్ చేసుకున్నాడు కదా అని అనుకుంటారు.
అదే అన్న. అన్న. ఓకే. అదే అదే అన్న.
వాడికి అవకాశం ఇవ్వకుండా ఏదైనా రెండు మూడు కాల్స్ వస్తే బ్లాక్ చేసేయండి అన్న, అన్నోన్ కాల్స్ వస్తే.
ఓకే అన్న.
ఓకేనా? వాట్సాప్ మెసేజెస్ కూడా ఇంతకుముందు వాడు మనకు పంపినవి ఇప్పుడు వస్తాయి.
ఓకే అన్న. ఓకే.
మీరు ఆ వాట్సాప్ మెసేజెస్ కూడా చూడకుండా డిలీట్ చేయండి. ఈ మాట గుర్తుంచుకోండి అన్న.
ఓకే అన్న.
ఓపెన్ చేసి చూడకుండా డిలీట్ చేయాలి. ఓపెన్ చేసి చూస్తే మనం యాక్టివ్ అయినట్టు వాడికి తెలుస్తుంది కదా ఎక్కువగా.
ఓకే ఓకే అన్న, అర్థమైంది
ఓపెన్ చేసి చూడకుండా డిలీట్ చేసేయండి, అక్కడితో ఆ సమస్య అయిపోతుంది. ఎప్పటి వరకు మళ్ళీ మీకు ప్రాబ్లం రాదంటే ఆ లోన్ యాప్లో మీరు లాగిన్ అవునంత వరకు అన్న.
అన్న. అలాగే అన్న. ఇంకెందుకు అవుతావు అన్న, ఒకసారి చూసిన తర్వాత అసలు దాని జోలికి కూడా వెళ్ళం.
ఓకేనా?
ఆ రోజు అంటే నార్మల్గా మనకు తెలియదు అసలు, ఫస్ట్ టైం ఈ సెవెన్ డేస్ లోన్ యాప్ అనేది ఉంటుందని తెలిసిందే ఫస్ట్ టైం నాకు.
అదే అదే అన్న. ఇప్పుడే
సో అది నార్మల్ లోన్లో ఉంటుంది అనుకున్నా కానీ ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్.
అదేలేండి అన్న, ఇక తెలియకుండా ఇరుక్కుంటాము.
అదే అన్న.
ఇంకా మంచి విషయం ఏంటంటే మీరు ఏమైనా పే చేశారన్న లోను మనకంటే ప్రాసెస్ కంటే ముందు?
అస్సలు చేయలేదన్న, అస్సలు చేయలేదన్న. వీడియోస్ చూసిన తర్వాత నువ్వు చెప్ పే చేయొద్దని చెప్పిన తర్వాత ఇంకా ఆగిపోయాను నేను.
ఓకే.
యాక్చువల్గా అనుకున్నాను ఫస్ట్ పే చేస్తే అయిపోద్దిలే గొడవ, వాడితే ఎందుకు వడ్డీ పోతే పోయిందని అనుకున్నా. నీ వీడియోస్ చూసిన తర్వాతే నేను ఆగిపోయా, స్టక్ అయిపోయా, ఇంకా వద్దు ఇది అయ్యేది కాదు అని.
ఓకే. పే చేసినా మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటారు కాబట్టి.
నీకు ఫస్ట్ నీకు thanks చెప్పాలన్నా, ఇలాంటివన్నీ చెప్పి మోటివేట్ చేస్తున్నాను ఫస్ట్. అంటే తెలిసి చేసేవాళ్ళు వేరు, అనుకోకుండా నాలాగా ఇరుక్కున్న వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును, చాలా మంది బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న.
అది యాక్చువల్గా మనం చేసుంటే ఓకే అన్న, విత్డ్రా కావాలని చేసుంటే ఓకే.
అంటే
అది అసలు నేను అప్లై చేయలే, జస్ట్ అప్లై నవ్వని యాక్చువల్గా ఎలా ఉంటుంది ప్రాసెస్, తర్వాత వెళ్ళాలి సైన్స్ చేయాలి అవన్నీ చాలా ఉంటాయి. జస్ట్ అప్లై now కొట్టిన వెంటనే మనీ వచ్చేసింది.
అవును.
ఆ మనీ వచ్చిన విషయం కూడా నాకు తెలియదు. తర్వాత నేను వేరే పని మీద చెక్ చేసుకుంటూ వచ్చింది.
హ్మ్.
ఇక
ఇంకా కొంచెం సెన్సిటివ్‌గా ఉండేవాళ్ళైతే ఏదన్నా చేసుకున్నా చేసుకుంటారన్న. అలా ఉంది ఆ టార్చరు.
అవును, పెద్ద ఇబ్బంది అన్న ఇది.
అవునన్నా.
చెప్పుకోవడానికి మనం మనం ఎవరికైనా చెప్తుంటే అది చాలా సింపుల్గా అనిపిస్తుంది అవతల వాడికి, కానీ అది ఫేస్ చేసినప్పుడు వాడికి తెలుస్తుంది.
అదే అన్న. అదే కదన్నా. నాకు రీసెంట్‌గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ జాబ్ ఒకటొచ్చింది. డీటెయిల్స్, నంబర్సు, ఆ గ్రూప్స్ అన్నీ ప్రతిదీ దాంట్లోనే ఉంది. వాడు చూస్తేనేమో అన్నీ లిస్ట్ పెట్టేస్తున్నాడు.
ఉమ్.
హ్మ్. ఎవరైనా కంగారు ఉంటదిగా. ఇది చిన్న దానికోసం చూసుకుంటే అక్కడ జాబ్ ఎఫెక్ట్ అయిద్ది. అలాంటివి చాలా ఉన్నాయి. నువ్వు గనక ఆ రోజు లేకపోతే అసలు ఎలా ఉండేదో సిట్యుయేషను.
అవును అవును, <laughs> అదేలేండి, అదే ఉందిలేండి అన్న.
చాలా thanks అన్న అసల.
అల్టిమేట్ గా మీరు ఆ ప్రాసెస్ తెలుసుకుని దాంట్లో వెళ్ళారు, నేను మధ్యలో ఉండి సాయం చేశాను అంతే.
సహాయం చేసేవాళ్ళన్నా ఉండాలి కన్నా. నువ్వు ఇంకా చాలా బెటర్ అన్నా. జెన్యూన్‌గా చేసావు.
అదేలేండి.
చేస్తాను కూడా మోసం చేసి దెబ్బేసేవాళ్ళున్నారు. నువ్వు చాలా జెన్యూన్‌గా ఉన్నావు. సో, అందుకనే అంత ట్రస్టబుల్‌గా మాట్లాడాల్సొస్తుంది.
Thank you thank you అన్న. ఇక ఇబ్బంది ఏం లేదన్న, మీరు సేఫ్గా ఉన్నారు, హ్యాపీగా ఉంటారు.
అన్న. అన్న.
వదిలేసేయండి ఆ విషయాన్ని, పూర్తిగా మర్చిపోండి.
అలాగే అన్న.
మీ లైఫ్ మీరు చూసుకోండి అన్న.
అన్న దీన్ని కావాలంటే మనకి అప్‌లోడ్ చేసుకో అన్న నువ్వు.
తప్పకుండా అన్న, మీ పర్మిషన్ తోటి ఖచ్చితంగా చేద్దాము.
అవును.
ఎందుకంటే అన్న అది చాలా మందికి హెల్ప్ అవుతుంది.
నాకు అర్థమైందన్న. నేను చూసిన తర్వాత నాకు అంతమందిని చూసిన తర్వాత నాకు సపోర్ట్ వచ్చింది. సో, అందుకని అనేది.
అవును, మీ మాట ఇంకో వంద మందికి సపోర్ట్ అవ్వాలి.
అంతే అంతే అన్న.
ఖచ్చితంగా అన్న చేద్దామన్న. నేను చాలా ఇంకా కాల్స్ చాలా ఉన్నాయన్న, చాలా మంది వాయిస్ ఇచ్చారు.
అన్న.
కానీ ఈ మధ్య కొంచెం మాట్లాడి నాన్ స్టాప్ రావడం వల్ల మాట్లాడి మాట్లాడి తలనొప్పి వచ్చి ఆ టైం పెట్టలేకపోతున్నాను.
అదే అన్న.
చేద్దామన్న తప్పకుండా. Thanks అన్న.
ఓకే అన్న.
విన్నారు కదా బ్రదర్, మన ద్వారా సేఫ్ అయిన మన సబ్స్క్రైబర్ ఆయన భావాన్ని మనతో పంచుకున్నారు. నేను మీ ద్వారా ఇట్లా సేఫ్ అయ్యానన్నా, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, మీరు చాలా జెన్యున్గా పనిచేశారు అని చెప్తున్నారు. ఇది ఎందుకు రికార్డ్ చేసి పెట్టడం అంటే, ఇట్లాంటి ప్రాసెస్లలో మనం సేఫ్ అవ్వచ్చు. సైబర్ క్రైమ్కి కాల్ చేయొచ్చు, ధైర్యంగా ఉండొచ్చు, లేదా ఏదైనా ప్రైవేట్ ప్రాసెస్కి వెళ్ళి మనం సేఫ్ అవ్వచ్చు తప్ప పెద్ద పెద్ద నిర్ణయాలు, సూసైడ్ చేసుకోవటాలు, ఇంట్లోంచి వెళ్ళిపోవటాలు, ఆందోళన చెందటాలు ఇట్లాంటివి ఏమీ చేయాల్సిన పని లేదు. మీరు చాలా సింపుల్గా బయటపడవచ్చు అని గుర్తుంచుకోవడం కోసం ఇవి మీకు పెట్టడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ప్రైవేట్ ప్రాసెస్లో వెళ్ళండి అని చెప్పడం కాదు. మన ముందు ప్రైవేట్ ప్రాసెస్ కంటే ముందు CyberCrime ఉంది. దానికంటే ముందు ధైర్యంగా ఉండి మన వాళ్ళందరికీ చెప్పుకోగలనా లేదా. ఉదాహరణకి మీరు దగ్గర ఒక వంద కాంటాక్ట్స్ ఉన్నాయనుకోండి, నేను మేనేజ్ చేసుకుంటాను, మా వాళ్ళకి ఏదైనా ఫొటోస్ వెళ్తాయి అనుకుంటే నా ఫోన్ హ్యాక్ అయింది, బ్లాక్మెయిల్ చేస్తున్నారని మీ వాళ్ళందరికీ చెప్పేసుకోండి. మీరు సిమ్స్ అవి తీసేసి సైలెంట్ అయిపోండి. ఒకవేళ లేదు చెప్పుకోలేను అనుకుంటే వెళ్ళకుండా చేసుకోవాలి మనం. అట్లా చేసుకోవడానికి మీరు డిపార్ట్మెంట్ సలహాలు తీసుకోండి. వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఒకవేళ అక్కడ కూడా కాలేదు, కాకపోవడం అంటూ ఉండదు. కాకపోతే కొన్నిసార్లు పెండింగ్ కేసెస్ ఉండటం వల్ల, సర్వర్ ఇష్యూ ఉండటం వల్ల లేట్ అయ్యి ప్రెషర్ పెరిగిపోతూ ఉంటాయి. ప్రైవేట్ ప్రాసెస్లు కూడా ఉంటాయి అని గుర్తుంచుకొని భయపడకుండా ధైర్యంగా ఉంటారు అన్న ఉద్దేశంతో ఈ వాయిస్ కాల్ని ఇక్కడ రికార్డ్ చేసి పెట్టడం జరుగుతుంది. ఎవరు కూడా దయచేసి తప్పుడు కామెంట్స్ పెట్టకండి బ్రదర్. అంటే మీకు నిజంగా వీడియో తప్పు అనిపిస్తే, నిజంగా ఛానల్ జెన్యున్గా పనిచేయదు అనిపిస్తే కామెంట్ పెట్టండి, దాన్ని తీసుకోవచ్చు. కానీ జెన్యున్గా మనం పనిచేస్తున్నప్పుడు మీరు తప్పుడు కామెంట్స్, అవగాహన లేకుండా తప్పుడు కామెంట్స్, తెలిసి కాదు, అవగాహన లేకుండా ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేవాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో కనీసం ఐడియా లేకుండా, వీడియోని పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తే ఎట్లా ఉంటుందంటే వర్క్ చేయాలి అన్న ఆలోచన కూడా మనకి ఇంట్రెస్ట్ అనిపించదు. అట్లాంటప్పుడు చాలామంది అన్న మీ ఇలాంటి వాళ్ళు లేకపోతే ఇంకా మాకు ధైర్యం చెప్పేది ఎవరు అనే బాధ నుంచి కనీసం ధైర్యం చెప్పేవాడు కూడా లేకుండా అయిపోయే సందర్భాలు వస్తాయి. కాబట్టి తప్పుడు సమాచారం, తప్పుడు కామెంట్స్ పెట్టకండి. నిజంగా జెన్యున్గా మీకు అది తప్పు అనిపిస్తే దానిపైన కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే మాత్రం ఖచ్చితంగా నేనున్నాను అని గుర్తుంచుకోండి. ఎవరు భయపడాల్సిన పని లేదు. ఫైనల్గా ఒక మాట చెప్తాను, ఏ లోన్ యాప్ వాడు అంటే నేను మాట్లాడేది ఫేక్ లోన్ యాప్స్ ఉంది, సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా మన డేటాని కలెక్ట్ చేసి బ్లాక్మెయిల్ చేసే లోన్ యాప్స్ గురించి మాత్రమే నేను మాట్లాడేది. ఈ లోన్ యాప్స్ వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. చాలా సింపుల్గా మనం సేఫ్ అవ్వచ్చు అని గుర్తుంచుకోండి. మనం పెట్టే కాల్ రికార్డ్స్లో మన ద్వారా సేఫ్ అయిన వాళ్ళు వాళ్ళు ఇచ్చే వాయిస్లో ఈ వీడియో కూడా ఒకటి అని గుర్తుంచుకోండి. ఇంకొక మాట కూడా చెప్తాను బ్రదర్, అన్ని ఫేక్ లోన్ యాప్స్ ఒకటే, వేరు వేరు పేర్లు ఉండొచ్చు కానీ అందరూ ఒకటే అని గుర్తుంచుకోండి. ఎవరు ఈ బ్రదర్ ఇప్పుడు ఒక ల్యాండ్ లోన్ యాప్ గురించి చెప్పారు కదా, మరి నేను దీంట్లో తీసుకున్నాను, దీంట్లో వర్క్ అవుతుందా కాదా అని అనుకోవాల్సిన పని లేదు. వాళ్ళందరూ ఒకటే. CyberCrime ఒక యాప్ని డిలీట్ చేస్తున్నప్పుడు పేరు మార్చుకొని ఇంకొక యాప్తో వస్తారు వాళ్ళు, అంతే అని గుర్తుంచుకోండి. Thank you అన్న. Have a great day. Thank you so much.